మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రపంచవ్యాప్తంగా ప్రభంజనం సృష్టిస్తున్న బాహుబలి ఓవైపు అభిమానుల నీరాజనాలు అందుకుంటూనే మరోవైపు కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. ఈ చిత్రం విజయంతో పాటు పలు సన్నివేశాలపై చిత్ర కథా రచయిత విజయేంద్ర ప్రసాద్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ సినిమా విశ్రాంతి ముందు వచ్చే సన్నివేశానికి hero power star Pawan Kalyan తనకు స్ఫూర్తి అని వెల్లడించడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా బల్లాల దేవుడికి పట్టాభిషేకం జరిగినా అతను తృప్తిగా ఉండలేడని, బాహుబలికే ప్రజా మద్దతు ఉందని, అతనికే ప్రజలు నీరాజనాలు పలుకుతుంటారని ఓ కాన్సెప్ట్ను అనుకున్నామని, ఇక దీన్ని తెరపైకి ఎలా ఎక్కించాలి అనే మదన పడుతూ వచ్చాం. ఓ రోజున అనుకోకుండా టీవీ ఆన్ చేస్తే ఓ ఆడియో ఫంక్షన్ కార్యక్రమంలో లైవ్ వస్తుంది. ఆ ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ లేడని, కానీ పవన్ పేరు వినిపించినప్పుడల్లా అభిమానులు వెర్రిగా ఊగిపోతూ ఆపై 5 నిమిషాల పాటు ఎవరూ ఏమీ మాట్లాడినా వినిపించలేదని చెప్పాడు. వేదికపై ఉన్న హీరోలంతా అసూయపడే ఆ పరిస్థితిని చూసి ఇదేదో బాగుందని వెంటనే విశ్రాంతి సన్నివేశాన్ని రాసుకున్నానని, ఆ విధంగా ఇంటర్వెల్ సీన్ కు పవన్ కళ్యాణ్ స్ఫూర్తి అని విజయేంద్ర ప్రసాద్ చెప్పుకుంటూ వచ్చారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, పవన్ కళ్యాణ్ అభిమానులకే కాదు రచయితలకు కూడా తన సత్తా ఏంటో చూపించి వారికి కొత్త ఇన్స్పిరేషన్ గా నిలిచారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి BharatLive. Thanks for you watching BharatLive.